నేను Venu Udugula. Congrats Volga videos, 17 million subscribers. Please subscribe.
బ్లాక్‌లో అంటే ఇప్పుడు బ్లాక్‌లో తీసుకుంటున్నారా? వైట్‌లో తీసుకుంటున్నారా రెమ్యునరేషన్? ఈ మధ్య కాలంలో బాగా విమర్శలైతే చోటు చేసుకుంటున్నాయి. కొన్ని సోదాలు గూడా జరిగినాయి ఈ మధ్య. పెద్ద పెద్ద బడా నిర్మాతల ఇళ్లలో గూడా అది మనం జూసాము.
ఒకప్పుడు ఉండేదమ్మా బ్లాక్ మనీ కూడా మంచి లైటింగ్లో తీసుకునేవాళ్ళు.
<chuckles>
బ్లాక్ మనీ కొన్ని బ్లాక్ కవర్లో పెట్టి తీసుకున్నా కూడా ఒకప్పుడు కొంచెం అటు ఇటుగా ఉండేది.
హ్మ్.
కానీ ఇప్పుడు నా ఉండేదండి బ్లాక్ మనీ లేకుండా, బ్లాక్ మనీ లేకుండా ఏం లేదండి ఆ రోజులు.
అప్పట్లో తీసుకునే వాళ్ళా బ్లాక్ మనీ? హ్మ్.
ఎప్పుడూ లేదు, ఇవాళ మాత్రం ఉందా?
హ్మ్.
ఉంది.
హ్మ్.
కాకపోతే పర్సంటేజ్ బాగా తగ్గిపోయింది.
హ్మ్.
ఇవాళ నాకు తెలిసి బ్లాక్ మనీ తీసుకునే వాళ్ళు చాలామంది తగ్గిపోయారు.
హ్మ్.
పర్సంటేజ్ కూడా తగ్గిపోయింది. ఒకప్పుడు 50-50లు, 60-40లు, లేదా 30-70లు ఉండేవి.
హ్మ్.
ఇప్పుడు అసలు నాకు తెలిసి 90-10 కూడా ఉండట్లేదు.
హ్మ్.
కారణం ఏంటంటే వాళ్ళ జాగ్రత్తలు, వాళ్ళ కన్వీనియంట్లు అన్నీ పెరిగిపోయినాయి.
హ్మ్.
ఆ వసతులు పెరగడం వలన వాళ్ళు కూడా దాచుకోవడానికి ఇబ్బంది లేకుండా వీలైనంతవరకు మేజరు ఎక్కువ మంది నాకు తెలిసి టెక్నీషియన్లు ఎవరు తీసుకోరు, ఏదైనా తీసుకుంటే ఒకరిద్దరు హీరోలు తీసుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళు కూడా పర్సంటేజ్ తగ్గించుకున్నారు. ఇది ఇప్పుడు కాదు, నాకు తెలిసి ఒక 25-30 ఇయర్స్ నుంచే వైట్ పర్సంటేజ్ పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
సరే, ఇప్పుడు మీరు అన్నట్టు ఇక లేటెస్ట్ సమస్యలు అంటే ఈ రకరకాలుగా ఉంటున్నాయి.
హ్మ్.
అవి మనం డైరెక్ట్గా చెప్పలేని విషయాలు ఉంటాయి.
మళ్ళీ చిన్న ప్రొడ్యూసర్‌లు తెర మీదకొచ్చే అవకాశాలేమన్నా ఉన్నాయంటారా?
ఎందుకంటే ఈ మధ్య వెబ్ ఫిలిమ్స్ అని, వెబ్ సిరీస్ అని అన్నీ వచ్చినాయి.
హ్మ్.
యాక్చువల్గా అది చిన్న ప్రొడ్యూసర్లు అవకాశాన్ని వాడుకోవాలి.
హ్మ్.
వాడుకోకుండా పెద్ద ప్రొడ్యూసర్లు అక్కడ కూడా వెళ్ళిపోయారు. వెబ్ ఫిలిమ్స్ తీస్తున్నారు, ఎంత బడ్జెట్ పెడితే అంత బడ్జెట్ పెడుతున్నారు, పెద్ద ఆర్టిస్టులు పెట్టుకుంటున్నారు, కంటెంట్ లేకపోయినా కూడా పెద్ద కాస్టింగ్ బట్టి చేస్తున్నారు.
హ్మ్.
టోటల్ ఇక్కడేం జరుగుతుంది, అక్కడికి వీళ్ళే వెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోవడం వలన అక్కడ కూడా చిన్నాళ్ళకి అవకాశం ఉంటుందని నాకు అనిపిస్తుంది. ఒకటే పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నేను జ్యూరీ మెంబర్గా మలయాళం సినిమాలు చూస్తా, తమిళ సినిమాలు చూస్తా, కన్నడ సినిమా, అన్ని సినిమాలు చూస్తా, నార్త్ ఇండియా సినిమాలు కూడా నాకు టచ్ ఉంది. వాళ్ళు చేసినట్టు వాళ్ళు కంటెంట్ బేస్డ్గా వెళ్తున్నారు, మనమేమో క్యాస్ట్ బేస్డ్, క్యాష్ బేస్డ్గా వెళ్తున్నాం.
హ్మ్.
అంతకుమించి ఏం లేదు. కంటెంట్ బేస్డ్గా వెళ్తాం మొదలు పెడితే డెఫినెట్గా చిన్న ప్రొడ్యూసర్కి అవకాశం ఉంది.
హ్మ్.
కానీ చిన్న ప్రొడ్యూసర్ తీసి ఏం బిజినెస్ చేసుకుంటాడు, బిజినెస్ అవటం.
హ్మ్.
ఆ కొనేవాళ్ళు కూడా చిన్న చిన్నవి కొంటున్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకని మనం అవకాశం ఉంటుందన్నా కానీ లేదండి, కష్టమే.
అంటే ఏంటి చిన్న సినిమాకి, పెద్ద సినిమాకి గల తేడా ఏంటి?
ఏం లేదమ్మా, మనం అనుకోవటం బడ్జెట్ని బట్టి తేడా వేసుకుంటున్నారు వాళ్ళ.
అంతే.
కథను బట్టి కాస్టింగ్, కాస్టింగ్ని బట్టి బడ్జెట్ వేసుకోండి, అంతే ఈ సినిమా అంటే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను కథ రాసుకున్నా, ఆ కథకి ఎవరు పనికొస్తారు అనుకుంటే అది వేరు. కానీ నాకు హీరో కాల్ షీట్లు దొరికిన హీరోకి ఏ కథ కావాలనుకోవడంలో వస్తున్నాయి ఈ సమస్యలన్నీ. నేను కథ సెలెక్ట్ చేసుకుంటే నాకు నమ్మకం ఉంటే ఆ కథకి ఎవరు పనికొస్తారు వాళ్ళని పెట్టుకుంటే ఇంతకుముందు సినిమా ఇండస్ట్రీ. ఇప్పుడు నాకు పలానా హీరో ఇస్తారు, పలానా డైరెక్టర్ ఇస్తారు, వీళ్ళిద్దరు కాంబినేషన్ ఆ సినిమా అంత చేసింది, ఈ సినిమా అంత చేస్తుంది అనుకుంటే ఇప్పుడున్న ప్రజెంట్ ఇండస్ట్రీ. ఈ అనుకోవడాన్ని మనం ఎవరు ఇష్టం వచ్చి ఉంటే వాళ్ళు అనుకుంటారు, మనం ఆపలేం కదా.
ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి సినిమాల్లో మీకు బాగా నచ్చినటువంటి సినిమా ఏదైనా ఉందా?
మా బలగం బాగా నచ్చింది.
అట్లాగే చాలా సినిమాలు ఉన్నాయి. అంటే నేను గబాలను చెప్పలేను కానీ మంచి మంచి సినిమాలు చిన్న చిన్నవి కూడా మంచిగా వస్తాయి. ప్లస్ నాకు మ్యూజిక్ మాకు ఈరోజు కూడా నేను పాత పాటలు వింటాను పొద్దున్నే రేడియోలో. కానీ ఆ పాత పాటలు విన్న తర్వాత హిందీ కానీ తెలుగు కానీ విన్న తర్వాత ఇవాళ బాగోలేదేమో మ్యూజిక్ అని చాలామంది అనుకుంటారు. కానీ ఇవాళ కూడా కుర్రాళ్ళు మరి వాళ్ళు ఎలా చేస్తున్నారో మనకు తెలియదు, కానీ బ్రహ్మాండమైన మ్యూజిక్ వస్తుందని. మ్యూజిక్ మాత్రం 1% కూడా క్వాలిటీ తగ్గల ఆ రోజుకి ఈ రోజు. కాకపోతే ఆ రోజు పాటలు వినిపించేవి, సంగీతం వెనకాల వినిపించేది, ఇప్పుడు రెండు ముందు వినిపిస్తున్నాయి. ఒకసారి ఇవన్నీ కొన్ని విమర్శలు ఉన్నా కూడా ఇవాళ బాగా మంచి పాటలు వస్తున్నాయి చాలా సినిమాలు. అసలు కొన్ని పాటలు వింటే కళ్ళమ్మ నీళ్ళు తిరుగుతుంటాయి.
అవును.
అంటే జీవితంలో నుంచి వస్తున్నాయి పాటలు. సినిమాలో ఎలాగో జీవితాన్ని చూపించలేము మనం, అలాగే జీవితంలో సినిమాను చూపించలేము.
అవును.
కానీ ఇలా అప్పుడప్పుడు సింక్ అవుతుంది. ఆ సింక్ అయినప్పుడు మన మైండ్ అంతా అటు వెళ్ళిపోతుంటుంది, ఆ సినిమా చూడబుద్ధి అవుతుంది. ఇవన్నీ విని చూడబుద్ధి అయ్యేటప్పుడు నాలుగో రోజు ఐదో రోజు వెళ్ళేప్పుడు ఆ సినిమా ఉండదు అక్కడ. అట్లా ఇలాంటి సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు ఎవరు తీస్తారో ఎవరు తీస్తారు.
జర్నలిజం కెరియర్ ఎక్కడ స్టార్ట్ అయింది? ఎలా స్టార్ట్ అయింది?
నేను ఫస్ట్ 74లోనే విశాలాంధ్రలో పనిచేశాను మా విజయవాడలో. 75లో జయశ్రీ అని అప్పుడు మ్యాగజైన్, మంత్లీ మ్యాగజైన్ ఒకటి, దానికి సబ్ ఎడిటర్గా పనిచేశాను. 76 జూన్లో నేను చెన్నైలో ఈనాడులో జాయిన్ అయ్యాను. కాబట్టి దాదాపు 48 ఏళ్ళు దాదాపు అనుబంధం ఉంది. మధ్యలో ఒక 8 ఏళ్ళు బయటికి వెళ్ళి ఆంధ్రజ్యోతి ఆంధ్రపత్రికలో చేశా. మళ్ళీ ఈ టీవీకి వచ్చేసా. ఇట్లా టోటల్గా నా అనుబంధం, బంధం, సంబంధం అన్నీ రామోజీరావు గ్రూప్తోనే. ఈరోజు కూడా అందరూ మా మిత్రులు ఉన్నారు, ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే
స్టిల్ ఇంకా కంటిన్యూ అవుతున్నారా?
జర్నలిస్ట్గా కంటిన్యూ అవ్వట్లేదమ్మా, కాకపోతే అనుబంధం ఉంది, ఉంది ఉంది.
అనుబంధం ఇంకా ఉంది. ఓకే.
దాని మీద ఇంట్రెస్ట్ పోలేదు. పైగా ఇవాళ ఈ జర్నలిజం అంటే మేము ఇవాళ మనం చేసే పనులు కూడా తగ్గిపోయినాయి, మిషన్లు చేసే పనులు ఎక్కువైపోయినాయి. అందుకని మనం చేయాల్సింది కూడా పెద్దగా లేదేమో అని అనిపించింది నాకు.